ఈరోజు మనం అందరం ఒక గొప్ప వేడుక సెలబ్రేషన్లో ఉన్నామండి మనందరం గట్టిగా. ఎందుకంటే ఒక మాస్టర్ తయారు చేసిన మరి ఆ మాస్టర్ గొప్ప గురువు, జగద్గురువు మన బ్రహ్మర్షి పత్రీజీ ఎలాంటి వాళ్ళని, ఎలాంటి సైన్యాన్ని తయారు చేసారో చూడండి ఒకసారి. ఇక్కడ ఇంతమంది తక్కువ ఉన్నారు అనుకోకండి, ఎంతోమంది కళ్ళు ఈరోజు స్పిరిచువల్ ఇండియా మ్యాగజైన్ అయితేనేమి, పత్రి సార్ తలపెట్టిన ప్రతి పనిలో కూడాను ఇది భూమి మీదకి ఒక మూమెంట్గా వచ్చాం మనం. ఎక్కడ ఆగిపోయే మూమెంట్ కాదు ఇది. ఎవరు ఉన్నా ఎవరు లేకపోయినా అది ఈరోజు నేను కావచ్చు, రేపు వేరు కావచ్చు, సాకివారుడు కావచ్చు, శివ, ఎవరైనా కానివ్వండి, కానీ మూమెంట్ అనేది ఎప్పుడూ ఒక ప్రవాహంలా వెళ్తూనే ఉంటుంది. అది ప్రతి ఒక్క బిందువు కలిపి ఒక సింధువులాగా, ఒక మహాసముద్రంలాగా ఇది పిఎస్ఎస్ మూమెంట్ అనేది భూమి మీద ఒక గొప్ప నవీన యుగాన్ని స్థాపించడం కోసం దాన్ని వెలికి తీసి పత్రిజీ చాలా సింపుల్ వర్డ్స్తో ధ్యానము అలా తయారు చేసే ఒక మాణిక్యమే, ఒక మణిరత్నం, ఒక డైమండ్, ఒక వేణుగోపాలు. ఇలా మరి ఈ సెలబ్రేషన్లో మనందరం ఇక్కడికి వచ్చాము. ఏ మూమెంట్ కూడా ఎక్కడ ఆగదండి ఇప్పుడును, అది ఏ విధంగా కానివ్వండి, తన్ మన్ ధన్ అవన్నీ చాలా చిన్న చిన్న విషయాలు అవన్నీ కూడాను ఎక్కడే కానీ మన ప్రతిసారి చేతిలో ఏమీ లేకుండానే ఇంత మూమెంట్, ఇంత ప్రస్థానాన్ని స్థాపిస్తే మనకు అన్నీ అంత అద్భుతంగా అన్ని రకాలు ఉన్నాయి. అన్నీ ఉన్నాయంటే శరీరం అన్ని అవయవాలు ఫస్ట్ ఉన్నాయి కదా ముందు. అటు ఇవి ఉన్నప్పుడు దీనికి మనం గ్రాటిట్యూడ్ లేకుండా ఇంకేదో కావాలని తర్వాత విషయం అది. అందువల్ల పిఎస్ఎస్ మూమెంట్ ఒక్క వ్యక్తిగా వచ్చి ఈ మహాశక్తిగా ఈ ప్రస్థానాన్ని స్టార్టిస్తే ఇంతమంది మహాశక్తులు అందరూ కలిస్తే ఈ పిఎస్ఎస్ మూమెంట్ ఎంత అద్భుతంగా ధ్యాన జగత్తు, శాకాహార జగత్తు, పిరమిడ్ జగత్తులో భాగంగా spiritual India magazine, spiritual science అన్నది దేశ విదేశాలకి వెళ్ళడం జరుగుతుంది. అది అద్భుతంగా ఈ భూమంతా కలిపి ఒక వసుదైక కుటుంబంగా, ఒక జగమంతా కుటుంబంగా చేయడంలో భాగంగా మనందరం ఎవరు పని అయిపోతే వాళ్ళందరూ చక్కగా వెళ్ళి సెలబ్రేషన్ చక్కగా ఉంటారండి. ఇక్కడ సెలబ్రేషన్ ఎప్పుడెలా మేడం చెప్పిన సుజనా గారికి గట్టిగా మనం కడతారు. ఒక స్త్రీ శక్తి అనేది ఎంత అద్భుతంగా ఎంత ఆధ్యాత్మికమైన జ్ఞానం ఉంటే వస్తుంది. అది ధైర్యంతో వచ్చింది కాదు, అది లోపల ఆ డెప్త్, ఆ నాలెడ్జ్, ఆ వ్యక్తితో ఒక సంసారంలో నిర్మాణం దానికి ఒక గొప్ప ఉదాహరణ. మనం శ్రీకృష్ణుడు, రాధా, రుక్మిణి పేర్లు విన్నాం, కథలు వింటున్నాం. సీతాయనం, రామాయణం, యశోధర, తరిగొండ వెంగమాంబ, జిల్లెలమూడి అమ్మ, మనం ఎంతోమంది కోసం చెప్పుకోవచ్చు మనం, అనిబిసెంట్, మేడం బ్లావట్స్కీ అని శ్రీమూర్తుల కోసం. కానీ నిజంగా మన పక్కనే ఉన్న, మన సహచర్యంగా ఉన్న శ్రీమూర్తుల్ని ఫస్ట్ వెన్ను తట్టి మీకేమి మేము ఉన్నాం అన్న ఇస్తే ఒక్క అడుగు వేస్తే మనం 100 అడుగులు వేయడానికి ఆ పైనుంచి సహాయం ఎప్పుడు అందిస్తూనే ఉంటారు. మెయిన్ ముఖ్యంగా స్త్రీమూర్తులు ఏదైనా చేస్తే మాత్రం వెనక నుంచి మీ అందరూ పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, అందరూ కూడా దాన్ని ఇప్పుడు వస్తున్న శకమే మన అర్ధనారీశ్వర శకం కాబట్టి అది మన అందరూ కలిసికట్టుగా ఈ ధ్యాన జగత్తుని, శాకాహార జగత్తు, పిరమిడ్ జగత్తుని చేస్తున్న కారణంగా ఈ సెలబ్రేషన్లో భాగంగా ఉండడం కోసం ఈరోజు రావడం జరిగింది. వేణుగోపాల్ వెళ్ళేటప్పటికి నేను డార్క్ రూమ్ మెడిటేషన్లో ఉన్నాను. మా పాప బయట నుంచి ఒక మాట చెప్పింది, second day third day 7 days dark room మెడిటేషన్లో ఉన్నాను నేను నా సాధన కోసం. లైట్లో వెళ్ళ, చీకటి నుంచి లైట్లో వెళ్ళడం కోసం, ప్రయాణం కోసం ఒక 7 days పెట్టుకున్నాను. నీకు ఒక విషయం చెప్పొచ్చమ్మా అన్నది. బయట విషయాలు చెప్పొచ్చా అన్నది. బయట విషయాలు చెప్పొచ్చు అన్నాను. అంటే నువ్వు లోపల ఉన్నావు కదా సాధనలో, చెప్పొచ్చా లేదా అన్నది. చెప్పు అన్నాను. ఇలా వేణుగోపాల్ సార్ ఇలా అయ్యారంట అన్నది. ఓకే అంటే సింపుల్గా అంటే ఇంకా అవునా చాలా మంచి వ్యక్తి, చాలా మంచి అనుబంధం అని ఒక 2 వర్డ్స్ వాడేసి ఓకే అని చెప్పి అనుకున్నాను. ఈవేళ ఈ కార్యక్రమం రాకపోతే ఇంకా కాదని చెప్పి రాత్రి రాత్రి అనుకొని నేను రావడం జరిగింది. Thank you. ఇక అందరినీ చూసిన తర్వాత ఈ హ్యాపీనెస్, ఈ సెలబ్రేషన్ నేను లేకపోతే నాకు ఈరోజు కాదని చెప్పి అనిపించింది. Thank you, thank you, thank you so much Venu. Me journey అద్భుతంగా అంగరంగ వైభవంగా ఎంతోమంది గ్రాండ్ మాస్టర్స్ వెల్కమ్తో మీరు వెళ్తున్నారు. మీకోసం మేము ఆలోచించక్కర్లేదు. ఇక్కడ ఈ భూమి మీద మేమందరూ ఉన్నాం. ఇక్కడ మీకు ఈ మూమెంట్ నడిపించడానికి ఎంతోమంది ఉన్నాం మేమందరమే. Thank you.